వారికి ఏదో ఒక వ్యసనం ఉంటుంది. ఆ వ్యసనాలు, ఆ లోపాలన్నీ సరిచేయటానికే ప్రతిరోజు దేవుడు మన వాక్యంతో హెచ్చరిస్తూ ఉంటాడు. ఇక్కడున్న మనలో కొన్ని క్యారెక్టర్లు మనలో లేకపోయినా కొన్ని కొన్ని ఉంటాయి. కనీసం దోషకుల్లాగైనా ఉంటాం. తిట్టకుండా ఎవరైనా ఉంటారండి? బూతులు మాట్లాడకుండా ఉంటారా క్రైస్తవులైనా సరే? బూతులు మాట్లాడిన క్రైస్తవులు ఉంటారండి? ఉంటే చాలా సంతోషం, దేవునికి స్తోత్రం. అది ఇంటిలోనూ, సంఘములోనూ, మీ జాబుల్లోనూ, మీ పని పట్ల ఎక్కడైనా సరే మన నోట దూషణ మాటలు రాకూడదు. ఎందుకంటే దేవుడు ఎలాంటి వాడండి? సర్వజ్ఞుడు, సర్వాంతర్యం, ప్రతి చోట ఉంటాడు. మన సంఘములో మాత్రమే బూతులు తిట్టకుండా, ఎవరిని దూషించకుండా, ఎవరి మీద నేరాలు మోపకుండా సంఘములో మాత్రమే ఉంటే, ఇంట్లో తల్లిదండ్రులు పిల్లల్ని బూతులు తిట్టరా? తల్లిదండ్రులు పిల్లల్ని బూతులు తిట్టరా?